Welcome to Kanuka TV. TGSWRS SC boys గురుకుల పాఠశాలలో ఆధునిక యాంత్రీకృత వంటశాలని గిరిజన సంక్షేమ మరియు వికలాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కలిసి ప్రారంభించిన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే వల్లాల నవీన్ యాదవ్. పాఠశాల యాజమాన్యం వారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ను జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్కి ఘనంగా స్వాగతం పలికి శాల్వాలతో సత్కరించారు. ప్రపంచాన్ని మార్చే శక్తి కేవలం విద్యకు మాత్రమే ఉందని చెప్పిన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు. ఎమ్మెల్యే నవీన్ యాదవ్ మాట్లాడుతూ, ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గం షేక్పేట డివిజన్లో ప్రారంభమైన ఆధునిక మరియు యంత్రీకృత వంటశాల మనందరికీ ఎంతో గర్వకారణం. సాధారణ వంటశాల కాదిది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, సమర్థవంతమైన యంత్రాల వినియోగం, పరిశుభ్రత ఇవన్నీ ఒకచోట కలిసిన మోడల్ కిచెన్ ఇది అని అన్నారు. ప్రజాపాలన ప్రభుత్వం గురుకుల పాఠశాల విద్యార్థుల భవిష్యత్తుకై తీసుకున్న కార్యక్రమాల్లో ఇది ముఖ్యమైందని, పోషకాహారం విద్యార్థులకి మధ్యాహ్న భోజనం, గురుకుల పాఠశాలలు నిత్యం శుభ్రమైన పోషకాహారంతో కూడిన భోజనం అందించడానికి ఈ వంటశాల కీలకం కానుందని అన్నారు. మానవ తప్పిదాలు తగ్గి పరిశుభ్రత ప్రమాణాలు పెరిగి విద్యార్థులకి భోజనం మరింత వేగవంతంగా అందుతుందన్నారు.
పెద్దలు, మంత్రివర్యులు, మా అన్న లక్ష్మణన్న గారికి అండ్ ఐఏఎస్ కృష్ణాదిత్య సార్కి, ప్రిన్సిపల్ బాలస్వామి గారికి, ఇంకా additional collectors, government department పెద్దలకు, మా ఫాదర్ శ్రీశైలం యాదవ్ గారికి, స్థానిక లీడర్ సత్యమన్నకి అండ్ ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈ school zonal officer, deputy secretary and state officers and zonal officers అందరికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్కి, స్టూడెంట్స్కి అందరు కూడా నమస్కారం. సారీ, నాకు తెలీదు. సో అందరికీ గుడ్ ఈవినింగ్. అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే మా జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలందరూ ఆశీస్సులతో ఈరోజు మీ ముందు ఒక ఎమ్మెల్యేగా రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, అండ్ నా career political, I mean MLA అయిన తర్వాత this is the first program I'm attending official. మా పెద్దలు లక్ష్మణన్న గారితో ఈ యొక్క మంచి సందర్భాన్ని సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you Lakshmananna, thank you social welfare department and administration team అందరికి కూడా thanks తెలియజేస్తూ అండ్
సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో పిల్లలు ఆహారపరంగా ఇబ్బంది జరగకుండా మోడర్న్ కిచెన్ ద్వారా మరి క్వాలిటీ పరంగా ఆ వంట చేసే ప్రాంతం అంతా కూడా నీట్గా ఉండి అడ్వాన్స్ ఎక్విప్మెంట్తోని మోడర్న్ కిచెన్ ఒక ప్రాజెక్టును ఒక ఏజెన్సీ ద్వారా, అంటే ఫస్ట్ ఎగ్జాంపుల్గా ఈ షేక్పేట సంబంధించిన పిల్లలంతా కూడా గొప్పగా చదువుకున్న సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ స్కూల్కు, అదేవిధంగా కరీంనగర్ జిల్లాకు రెండు కూడా మినిస్టర్గా మొదటిసారి బాధ్యతలు తీసుకున్నాక ఫార్మల్గా దాని యొక్క అనుమతి ఇచ్చి ఈరోజు దాని ప్రారంభోత్సవ భాగంగా రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఒక మలుపు తిరిగినటువంటి మా తమ్ముడు నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా గెలుపు అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి ఎంతో గొప్పగా అండగా ఇచ్చి, ఒక ధైర్యాన్ని ఇచ్చి, ఒక నవ యువకుడు, ఒక బలహీన వర్గాలకు సంబంధించినటువంటి శాసనసభ్యుడిగా జూబ్లీహిల్స్ ప్రజలు ఎన్నుకున్న తర్వాత మొదటిసారి ఒక అధికార పరంగా కార్యక్రమంలో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా లక్ష్మణ్ కుమార్గా నేను, స్థానిక శాసనసభ్యుడిగా తమ్ముడు నవీన్ యాదవ్, అదేవిధంగా మా సెక్రటరీ గారు ఆదిత్య గారు ఎప్పుడు ఫోన్ చేసినా సార్ చెప్పండి సార్ నేను ఏం చేయాలి, మన వాళ్ళకి ఏం చేయాలని చెప్పి పాజిటివ్గా ఉన్నటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ సెక్రటరీగా, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి మా సక్రు గారు కానీ, ప్రిన్సిపాల్ గారు కానీ, మా జిల్లాకు సంబంధించిన అధికారులు అందరూ కూడా మా సోదరి మనులు అందరూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ పెద్దలు మా శ్రీశైలం అన్న తెలియని వాళ్ళు రాష్ట్రంలో ఎవరు ఉండరు. శ్రీశైలం అన్న అంటేనే అందరి మనసు నాయకుడు. ఇప్పుడే అడగకముందే అంటుండ్రు స్పోర్ట్స్ పిల్లలకి ఏం కావాలో చెప్పండి, నా స్పోర్ట్స్ అంటే నాకు ఇంట్రెస్ట్ అని. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మా చాలా మంది మా పెద్దలు ఉన్నారు, మా పాత్రికేయ మిత్రులు, ముఖ్యంగా ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సంబంధించినటువంటి టీచింగ్ చేస్తున్నటువంటి మా సోదరులు టీచర్స్ కానీ, స్టాఫ్ కానీ, అదే కాలేజీకి సంబంధించిన వాళ్ళు కానీ, అదేవిధంగా అడ్మిషన్స్ సంబంధించినటువంటి స్టాఫ్ అందరికీ కూడా నేను మంత్రిగా మనస్ఫూర్తిగా మనం మొదటిసారి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్న భాగంగా మరి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి మోడర్న్ కిచెన్కి సంబంధించిన ప్రాజెక్టు ఆ ఎండి గారు ప్రకాష్ గారు కూడా ఇక్కడే వచ్చినారు. వారు మరి అదేవిధంగా వారికి సంబంధించినటువంటి సిబ్బంది కూడా మరి వారు కూడా మరి వేదిక మీదకి వచ్చినారు. వారు కూడా రావాలని చెప్పి కోరుకుంటూ ప్రకాష్ గారు తీసుకొచ్చారు. వారు కూర్చున్నారు, వారు కూడా వచ్చినారు. నేను ఒకటే, ఎందుకంటే నేను ధర్మపురి ప్రజల యొక్క